మీరు బంగారం తాకట్టు పెట్టి ఆ బంగారం డబ్బులు కట్టలేక ఇబ్బంది పడుతున్నారా? ఆచారి గోల్డ్ వాళ్ళు మీ బంగారం కొని మీ లోన్ తీర్చి మిగిలిన డబ్బులు మీకు ఇచ్చేస్తారు. ఇంకెందుకు ఆలస్యం, ఆచారి గోల్డ్ ఈ నెంబర్స్కి కాల్ చేయండి.
నమస్తే అండి.
చంద్రబాబు గారి పైప్ లైన్ ఎలా చూడొచ్చు?
మొన్న క్యాబినెట్ మీటింగు, ఆ తర్వాత నిన్న టీచర్స్ పేరెంట్స్ మీటింగ్ అని చెప్పేసి స్టూడెంట్స్ది కలిపి అదే దానికి కూడా ఏదో ఒక రికార్డు, మన ఎట్లయితే యోగాలో రికార్డులు వరల్డ్ రికార్డు వచ్చిందో దీంట్లో కూడా ఒక రికార్డు చేయాలి అంటే మనకి అదొక దాన్ని ఏమంటారు ధ్యాస తప్పితే అది ఎందుకు పెట్టారు మీటింగు, దాని మీద అక్కడ మనం చేయాల్సిన పనులు ఏంటి, వీటి గురించి ఏం ఆలోచన లేదు. అంటే ఆ స్కూల్స్ ఏ విధంగా ఉన్నాయి, లేకపోతే దాంట్లో ఏ విధంగా దాన్ని మెరుగుపరచాలి, లేకపోతే ఏ విధంగా వాళ్ళ దగ్గర సూచనలు తీసుకోవాలి, ఇటువంటి వాటి గురించి ఏం మాట్లాడకుండా ఓన్లీ ఒక రికార్డు కావాలన్న ఉద్దేశంతో చేశారు. ఫస్ట్ మనం క్యాబినెట్ మీటింగ్ గురించి మాట్లాడుకుంటే క్యాబినెట్ మీటింగ్లో చంద్రబాబు నాయుడు గారు అక్కడ ఏం జరిగిందో మనకి వాళ్ళ ఛానల్స్ చెప్తే కానీ మనకు తెలియదుగా. వాళ్ళ ఛానల్స్ రాసుకొచ్చింది ఏంటంటే తీవ్ర ఆగ్రహం, ప్రతి క్యాబినెట్ మీటింగ్ తర్వాత ఉంటుంది మంత్రులపై తీవ్ర ఆగ్రహం. మరి దాంట్లో లోకేష్ ఉన్నారో లేదో తెలియదు నాకు. ఆ మీటింగ్ అంటే ఆగ్రహం వ్యక్తం చేసిన వ్యక్తుల్లో లోకేష్ ఉన్నారు, సగం మంది పైగా పనితీరు బాగాలేదు అని చెప్పి హెచ్చరించారు. అంటే అదంతా యాక్చువల్గా అప్పుడు మరి ఈ హెచ్చరిక కనుక నిజమై ఉంటే ఇప్పుడు ఉంది యాక్చువల్గా మినిస్టర్స్ లోకేష్ టీం, అంటే లోకేష్ టీం ఫెయిల్ అయిందని చంద్రబాబు నాయుడు గారు ఒప్పుకున్నట్లేనా తెలియదు. మీ పద్ధతి మార్చుకోకపోతే మిమ్మల్ని మార్చేస్తాం అంటే లోకేష్ టీంని మార్చేయబోతున్నారు అంటే నెక్స్ట్ చంద్రబాబు నాయుడు గారి టీం రాబోతుందా తెలియదు. అంటే ఇప్పుడు మారుస్తారా లేదా అని తెలియదు. కానీ అసలు ముందు మా నాగబాబు గారికి ఇట్లేదు, దాని గురించి మేము చాలా వరి అవుతున్నాం. ఎప్పటి నుంచి సినిమా ఫీల్డ్ అంతా కూడా ఎదురు చూస్తుంది నాగబాబు గారికి ఎప్పుడు మినిస్టర్ అవుతారు ఏంటి, ఆ తర్వాత ఆయన చేయబోయే కార్యక్రమాలు వీటన్నిటి గురించి మేము ఎంత ఎగ్జైట్మెంట్తో ఎదురు చూస్తున్నాం. దాన్ని ఇవాళ రేపు ఉగాది తర్వాత అన్నారు, దసరా తర్వాత అంటున్నారు, అది ఎప్పుడు వెళ్తుంది. ప్లస్ లోకేష్ని ఎప్పుడు సీఎం చేయబోతున్నారు అనే విషయం కూడా మేము ఆతృతగా ఎదురు చూస్తున్నాం. సో ఇప్పుడు ఈ మినిస్ట్రీ గురించి ఫైర్ అయిందని చెప్పి కేఎస్ ప్రసాద్ గారు చెప్తుంటారు, తప్పళ్ళ ఛానల్స్ అని వాటిలో వస్తేనే మనం మాట్లాడుతున్నాం ఇప్పుడు. బట్ లోకేష్ టీం మీద అంత ఆగ్రహం ఎందుకు వ్యక్తం చేశారు? మరి ఎవరి మీద ఆగ్రహం వ్యక్తం చేశారు? లోకేష్ మీద కూడా ఆగ్రహం వ్యక్తం చేశారా? ఆయన పనితీరు ఎలా ఉంది? అంత డీటెయిల్గా మనకు బయటకు రాలేదు. ఆ తర్వాత నిన్న ఇద్దరు ముఖ్యమంత్రి గారు ప్లస్ ఎడ్యుకేషన్ మినిస్టర్ లోకేష్ గారు ఒక స్కూల్లో ప్రోగ్రామ్కి అటెండ్ అయ్యారు, సత్యసాయి అన్నమయ్య జిల్లాలో, అది పేరు కరెక్ట్ తెలియదు కానీ అక్కడే కాసేపు ఒక పిఆర్ స్టంట్, అది జనరల్గా మనకి లాస్ట్ టైం పెన్షన్ అప్పుడు ఎట్లా పిఆర్ స్టంట్ నడిచిందో ఇప్పుడు కొంచెంసేపు పిఆర్ స్టంట్ నడుస్తుంది. అక్కడే భోజనం చేశారు, అక్కడే చంద్రబాబు నాయుడు ప్లేటు లోకేష్ గారు తీయటం జరిగింది ఈ పిఆర్ క్రమంలోనే. అక్కడ మాట్లాడుతూ నేను లోకేష్ని చాలా బాగా చదివించాను, ఆయనేమో టీచర్ లాగా ఎదురుగా నుంచున్నారు, ఈ లోకేష్ స్టూడెంట్స్లో కూర్చున్నారు, పిల్లలతో పాటు కూర్చున్నారు. మీరందరూ కూడా బాగా చదువుకోవాలి, బాగా చదువుకుని నేను ఎలా అయితే లోకేష్ని బాగా చదివించి రాజకీయాల్లో తీసుకొచ్చిన తర్వాత ఇప్పుడు ఆయన బాగా రాణిస్తున్నారు అని ఇక ఈ క్రమంలో జనరల్గా ప్రతిసారి అన్నీ అంటే మనకి IT తీసుకొచ్చింది కానీ ఫోన్ కనిపెట్టింది కానీ ఇవన్నీ నేనేం చెప్తూ ఉంటారు ఆయన. సరే ఈసారికి ఎందుకు పాపం వాళ్ళ అబ్బాయికి ఇచ్చారు క్రెడిట్, అన్నీ నా అకౌంట్లో వేసుకుంటే ప్రాబ్లం అవుతుంది, మా అబ్బాయికి కూడా వేయాలనే ఉద్దేశంతో thalliki vandanam అనే కార్యక్రమం లోకేష్ ఆలోచనలోంచి వచ్చింది. తను ఏ విధంగా చదువుతూ కష్టపడ్డాడో ఆ కష్టం వేరే వాళ్ళకి రాకూడదు అన్న ఉద్దేశంతో ఆయన ఆలోచనలోంచి వచ్చింది అని చెప్పారు. ఇది ఓకే. అప్పుడు మనం ఏమనుకున్నామంటే ఓకే అన్నీ ఇది చంద్రబాబు గారిదే అనుకుంటూ ఉన్నాం మనం ఇన్ని రోజులు, ఇది లోకేష్ అన్న విషయం మనకు నిన్న తెలిసింది. మా అబ్బాయి బాగా రాణిస్తున్నాడు, మీరు కూడా బాగా చదువుకోవాలి, బాగా రాణించాలి, బాగా రాణించి మళ్ళీ మీరు కూడా రాజకీయాల్లోకి రావాలి అని అడిగారు ఆ పిల్లల్ని. అంటే బాగా చదువుకుని ఉన్నత చదివిన తర్వాత అంటే వాళ్ళు ఎవరు అనలేదు. ఏంటి మీరు రారా అని మళ్ళీ ఇంకోసారి కూడా అడిగారు, ఎవరు రాజకీయాల్లోకి వస్తాం అనలేదు. లేదు లేదు రాజకీయాల్లోకి వచ్చి సేవ చేయాలి కంపల్సరీ, సేవ అనేది చాలా ఇంపార్టెంట్. రాజకీయం సేవ అనే విషయం మనకైతే తెలియదు. రాజకీయం సేవని అంటే చంద్రబాబు నాయుడు గారు అనుకుంటున్నారు, మనమైతే అనుకోవట్లేదు అట్లని. రాజకీయం అనేది దోచుకోవడానికి అంతే. గత ప్రభుత్వంలో కూడా ఉంది కదా ఈ ప్రోగ్రామ్, పిల్లలకి అమౌంట్ ఇవ్వటం అనేది. అప్పుడు అమ్మ ఒడి అని ఉండేది, మీరే ఎగతాళి కూడా చేశారు, అమ్మ ఒడి నాన్న బుడ్డి అయిందని, లేకపోతే ఒక పిల్లాడికే ఇస్తున్నారు అందరికీ ఇవ్వట్లేదు అని. మరి ఇది అంటే ఓకే పేరు మారింది కాబట్టి ఒక పేరు మార్చే కార్యక్రమం లోకేష్ గారు తీసుకున్నారు, పథకం కాదు. పేరు మార్చే కార్యక్రమాన్ని అంటే అమ్మ ఒడి అది ఆల్రెడీ ఆ గవర్నమెంట్లో ఉంది కాబట్టి మనం వేరే పేరు పెట్టాలి కాబట్టి thalliki vandanam అంటే పేరు, ఆ పేరు పెట్టే కార్యక్రమం అంతే. ఆ పథకం పుట్టింది కాదు, ఓన్లీ పేరు పెట్టడం అనేది జరిగింది అంతే. ఆ క్రెడిట్ మీరు లోకేష్కి వాళ్ళకి ఇవ్వాలనుకున్నారు. మరి ఈ పేర్లు పెట్టే కార్యక్రమాలు ఏంటో, పేరు మార్చే కార్యక్రమం, పేరు పెట్టడం కూడా కాదు, పేరు మార్చడం, ఉన్న పేరుని మారుస్తూ పేరు మార్చడం అంటారు కదా. పేరు పెట్టడం అంటే ఒక కొత్త పథకాన్ని మనం తీసుకొచ్చి దాని పేరు పెట్టడం అంటారు, ఇది పేరు మార్చడం అంటారు. పేరు మార్చే కార్యక్రమం లోకేష్ గారు విజయవంతంగా పూర్తి చేశారు. అదే ఆయన సక్సెస్. ఎందుకంటే మొన్న తిట్టారు కాబట్టి నిన్న పొగిడారా తెలీదు. లోకేష్ బాగా పనిచేస్తున్నారు, బాగా రాణిస్తున్నారు, లేకపోతే ఎడ్యుకేషనల్ సిస్టంలో విపరీతమైన మార్పులు తీసుకొస్తున్నారు. యాక్చువల్గా నిన్న జరిగిన దాంట్లో ఇంకొక విషయం గమనించాలి. ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు అభివృద్ధి చేసిన స్కూల్ ఉందో అదే స్కూల్కి వీళ్ళు వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారికి పబ్లిసిటీ ఇచ్చారు. అంటే ఆ స్కూల్ ఎంత బాగుంది, లేకపోతే ఆ స్కూల్ ఏ విధంగా డెవలప్ చేశారు, అట్లా రాష్ట్రంలో ఉన్న అన్ని స్కూల్స్ చూపిస్తే ఇంకా బాగుండేది. ఆయన టైంలో ఎంత అభివృద్ధి చెందింది, స్కూల్స్లో ఎంత మార్పులు వచ్చినాయని తెలిసేది. ఇది ఓన్లీ పక్కన వాళ్ళది మనదిగా వేసుకోవడానికి పనికి వస్తుంది తప్పితే వేరే ఏం లేదు. మరి క్యాబినెట్ ఎప్పుడు మారుస్తారు ఏంటి అనేది మనం చూద్దాం. Thank you.